ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆగస్టు పదిహేను తర్వాత డిఏపై కీలక ప్రకటన. సెప్టెంబర్ ఐదున కొత్త టీచర్లకు అపాయింట్మెంట్ ఆర్డర్స్. టీచర్ల జేఏసీ నేతలతో ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి. పెండింగ్ డిఏలు, ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ సమస్యలపై ఆగస్టు పదిహేను తర్వాత సర్కార్ కీలక ప్రకటన చేస్తుందని ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి అన్నారు. రైతు రుణమాఫీ పూర్తయిన వెంటనే ఉపాధ్యాయుల సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారిస్తుందని చెప్పారు. ఈ నెలాఖరులోగా టీచర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం ఉంటుందన్నారు. టీచర్ల జేఏసీ నేతలు, టీటీజేఏసీ, జాక్టో, యూపీఎస్సీ నేతలు ప్రొఫెసర్ కోదండరాంతో కలిసి శుక్రవారం సెక్రటరేట్లో వేం నరేందర్ రెడ్డితో చర్చలు జరిపారు. డిఏలు, ప్రమోషన్ల సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా వేం నరేందర్ రెడ్డి మాట్లాడారు. సర్కార్ బడుల్లో టీచర్ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నాం. డిఎస్సి పరీక్షలు జరుగుతున్నాయి. భర్తీ ప్రక్రియ పూర్తి చేసి సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే నాడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందేలా చూస్తాం. జేఏసీ నేతలంతా కలిసి సమస్యలపై చర్చించండి. మూడు నాలుగు కీలకమైన అంశాలపై వివరాలతో నివేదిక రెడీ చేసి ఉంచండి. రిపోర్టుపై అధికారులు, జేఏసీ ప్రతినిధులతో చర్చిస్తాం. ఈ నెల ఆఖరులోగా సీఎం రేవంత్ రెడ్డి గారితో సమావేశం ఏర్పాటు చేసేలా చూస్తామని ఆయన అన్నారు. మోడల్ స్కూల్ టీచర్ల బదిలీపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. స్కూళ్లలో ఉచిత విద్యుత్ ఆదేశాలు ఇస్తామని స్పష్టం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం టీచర్ల సంఘాల నేతలపై అక్రమ కేసులు పెట్టిందని, వాటిని ఎత్తివేయాలని జేఏసీ నేతలు కోరారు. సమావేశంలో ఎమ్మెల్సీ కూర రఘోత్తమ్ రెడ్డి, మూడు టీచర్ల జేఏసీ నేతలు బీరెల్లి కమలాకర్రావు, కట్కం రమేష్, మారెడ్డి అంజిరెడ్డి, కృష్ణుడు, చావరవి, జంగయ్య, పర్వతరెడ్డి, పూల రవీందర్ తదితరులు పాల్గొన్నారు.